Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Raghunandana. మరి ఈరోజు పుట్నూరు గౌడ సంఘం వారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి ఈ పుట్నూరు గౌడ సంఘం వారిని కులమత భేదం లేకుండా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ముట్టింది ముచ్చమై పట్టింది బంగారం అయ్యి తోవల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి మన కళాకారులది మన కలకాలం ఉండాలి. ఈ రోజు ఎల్లమ్మ తల్లికి నాగవెల్లి జరిగింది. మాకు మంచి బట్టలతోటి మేము అనుకున్నట్టుగా మంచిగా సంబురంగా మా గౌడ సంఘం వారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మా కళాభివందనాలు. అన్నగారు సతీష్ అన్న కూడా మేము ఇక్కడ వచ్చిన కాంచెలు మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నాడు. అన్నగారికి ఆ గౌడ సంఘం వారికి పేరు పేరున మా కళాభివందనాలు. అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఆ తల్లి అటువంటి రేణుకా ఎల్లమ్మ ఆగో జమదగ్నిముని రాజుకు కన్న తండ్రి లోకాల శంకరుడు, ఆగో అటువంటి శంకరుడు కళ్యాణం చేస్తే ఆగో పుట్నూరు గౌడ సంఘం వారు ఆగో అటువంటి పిన తండ్రులాయి అంగరంగ వైభవంగా ఆగవెల్లి చేసిండ్రు. ఓ రామ రామంగా రేణుకా ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లు నీ పేరు మీద ఏడిళ్ళ జోగు మూడిళ్ళ జోగు ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లు నీ పేరు మీద ఏడిళ్ళ జోగు మూడిళ్ళ జోగు
ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లోని పేరు మీద ఏడిళ్ళ దోగ మూడిళ్ళ దోగ.
పుట్ట పుట్టాలెల్లు ఓ పుట్టలెల్లు ఓ పుట్టలెల్లు నీ పుట్ట తీరుడుగోలు పుట్టు పాపాలే పూల దండాలు.
బుట్ట బుట్టాలెల్లో ఓ బుట్టలెల్లో ఓ బుట్టలెల్లు మీ బుట్ట తీడువాలే పుట్టు పాపాలే పూలదండాలు.
అవునూరు కొండపురము ఆ గుండె కింద ఆ గుండె కింద కోగిల వనము చూసి కోరినవమ్మ నరసీనవమ్మ.
యావులూరి కొండపురం యాగుండు కింద యాగుండు కింద కోయిలవానము చూసి కోరినవమ్మ నరసీనవమ్మ.
అయ్యో బలగావు పేటలోన ఆ బావిలోన ఆ బావిలోన తాటి వానము చూసి వెలసినవమ్మ నెలసినవమ్మ.
ఇక ఎల్లు ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లు నీ పేరు మీద ఏడిళ్ళ కాదు మూడిళ్ళ కాదు.
ఎల్లో ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లోని పేరు మీద ఏడిళ్ళ దోగే మూడిళ్ళ దోగు.
నాగుంబావుల బట్టి నడకట్టు కట్టి నడకట్టు కట్టి ఏరు పోతుకుల బట్టి జడకొప్పులేసి జడకొప్పులేసి
నాగుంబాముల బట్టి నడిగట్టు కట్టి నడిగట్టు కట్టి పేరు పోతుల బట్టి జడకప్పులేసి జడకప్పులేసి.
చిన్న చిన్న పావులాట చిటికలేలు ఉంగురాలు చిటికలేలు ఉంగురా పెద్ద పెద్ద పావులాట పై నిండా సొమ్ములు పై నిండా సొమ్ములు.
ఎల్లో ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లోని పేరు మీద ఏడిళ్ళ దోగ మూడిళ్ళ దోగు.
ఇక ఎల్లు ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లమ్మ రాని ఎల్లు నీ పేరు మీద ఏడిళ్ళ తాగు మూడిళ్ళ తాగు.
ఎల్లో ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లోని పేరు మీద ఏడిళ్ళ దోగ మూడిళ్ళ దోగు.
శివునికి చిన్న బిడ్డ శివరంది మాత కంసుడు కోడలు కాంబీల వారి కములాని బిడ్డ బెరసాని ఎల్లమ్మ బిడ్డ బొంగాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎందింది, మొగోని పుట్టలేదు మోక్షం ఎందింది. ఆ శివుడు లోపల పుట్టింది జగవీరమాత రేణుక ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు చిటికలేరు ఉంగురాలు పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు నాగు పాముల బట్టి నడకట్టు కట్టి చేరుపోతుల బట్టి చెడ కొప్పులు పెట్టి పార్వతి పరమేశ్వరుడు కన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుక ఎల్లమ్మ. ఆగో పుట్నూరు ఎల్లమ్మ తల్లి నీ పాద పాదాల 10,000 శరణార్థి రేణుక ఎల్లమ్మ.
రామ.